హాయ్ అండి, welcome back to my channel. ఇలా చిన్నపిల్లలు వాడేసిన గమ్ బాటిల్స్ ఉంటాయి కదండి, వీటిని పడేయకుండా వీటితోనే మంచి ఐడియా అయితే ఈరోజు చూపిస్తాను. ఇలా గమ్ బాటిలే కాదండి, మన ఇంట్లో ఉండే ఏ ప్లాస్టిక్ డబ్బా అయినా తీసుకోవచ్చు ఈ ఐడియా కోసం. ఇప్పుడు ఈ ఐడియా కోసం అయితే నేను ఇలా చిన్నపిల్లలు వాడేసిన Gum bottle తీసుకొని ఫస్ట్ క్యాప్ని కట్ చేసేసుకొని సెంటర్లో పార్ట్ని రెండు విధాలుగా నేను చూపించినట్లు ఈ సైజులో అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా రెండు పీసులు కట్ చేసేసుకొని వీటిపైన ఉన్న పేపర్ని రిమూవ్ చేసేసేయాలి, మొత్తం తీసేసుకొని. ఇప్పుడు ఒక దారాన్ని అయితే తీసేసుకున్నాను. వీటి కోసం సిల్క్ థ్రెడ్ని తీసుకోవాలండి, ఏదైనా మీ కలర్ చాయిస్ అది. ఇలా సిల్క్ థ్రెడ్ తీసుకొని ఇలా ఫ్లాంక్ సహాయంతో ఫ్లాంక్కి చుట్టేసుకుంటే ఈజీగా మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ చుట్టుకోవాలండి ఇలా దారాన్ని. వీటి కోసం కాటన్ థ్రెడ్, మిషన్ థ్రెడ్ కాకుండా సిల్క్ థ్రెడ్ అయితే యూజ్ చేయాలి. ఈ తాడుని ఇలా ఫ్లాంక్కి కనీసం 20 సార్లైనా చుట్టుకోవాలండి, అప్పుడే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది మనం తయారు చేసుకోవడానికి. ఇలా చుట్టుకున్న దారాన్ని కట్ చేసేసుకొని అన్నీ సమానంగా కట్ చేసేసుకోవాలండి, ఎక్కువ తక్కువ లేకుండా, అప్పుడే నీట్గా వస్తుంది. ముందుగా మనం కట్ చేసుకున్నాం కదండి ఈ Gum bottle రింగ్ని కొంచెం గమ్ అప్లై చేసి ఆ గమ్ము పైన ఫస్ట్ దారాన్ని అయితే కొంచెం స్ట్రాంగ్గా ఇలా అతికించుకోవాలండి, అప్పుడే కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఇది కొద్దిగా ఆరిపోయాక చూడండి, నేను చూపించినట్లు ఇలా పైకి తిప్పేసుకొని పైనుండి లోపలికి ఇలా చుట్టుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇలా మొత్తం అన్నీ చాలా స్ట్రాంగ్గా చుట్టుకోవాలి. కొంచెం లూజ్ అయినా దారాలన్నీ చిక్కుబడిపోతాయి, లూజ్ వచ్చేస్తుంది. ఒకదానికొకటి పట్టుకొని ఇలా జాగ్రత్తగా నేను చూపించినట్లు చుట్టేసుకుంటే సరిపోతుంది. దీనికోసం నేను పింక్ థ్రెడ్ని తీసుకున్నానండి, మీ కలర్ ఆప్షన్ అది. మీ డ్రెస్ మ్యాచింగ్ని బట్టి అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏ కలర్ అయినా. ఇలా మొత్తం రింగ్ మొత్తం కలర్ ఒకే కలర్ అయితే అప్లై చేసుకొని ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా చుట్టేసుకున్నాక ఫైనల్గా లాస్ట్లో చివర ఊడకుండా గమ్ముతో మళ్ళీ గమ్ పట్టి అతికించేస్తే టైట్గా ఉంటుంది, దారం ఊడకుండా. ఇలా రెండు పీసులు తయారు చేసుకున్నానండి. ఇవి కింద పార్ట్కి, ఇప్పుడు పై పార్ట్ కోసం చూపిస్తాను. ఇప్పుడు మన ఇంట్లో ఏమైనా ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి వేస్ట్, ఆ ట్యాబ్లెట్స్ని ఇలా తీసేసుకొని పడేయకుండా వీటిని రీయూజ్ ఎలా చేయాలో చూపిస్తాను. చూసారు కదా, వీటికి మొత్తం గమ్ అప్లై చేసేసుకుంటున్నాను. వీటికి మొత్తం కలర్ వేసేసుకున్నాను. కింద పింక్ వేసాను కదా, పైన అయితే బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని వేసాను. ఇలా ఇవి కూడా రెండింటికి వేసేసుకోవాలండి. ఇలా రెండు గమ్ము కలర్ వేసేసుకున్నాక ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు కాసేపు కలర్ అంతా ఆరిపోయాక ఇప్పుడు సిల్వర్ బాల్ చైన్ తీసుకున్నానండి. మీ ఆప్షన్ గోల్డ్ అయినా తీసుకోవచ్చు. ఇలా నా దగ్గర సిల్వర్ బాల్ చైన్ ఉంటే సిల్వర్ బాల్ చైన్ తీసుకొని మనం తయారు చేసుకున్న కలర్కి చుట్టూ ఇలా అయితే గమ్ అప్లై చేసుకొని చుట్టుకోవాలండి. ఇలా సిల్వరే కాదండి, వైట్ స్టోన్ లైన్ ఉన్నా చాలా బాగుంటుంది. నా దగ్గర ఇలా సిల్వర్ స్టోన్ లైన్ ఉంటే వేసుకున్నాను. ఇవి మనం అంటించేసుకున్నాక ఆరించేసుకొని వీటిని అయితే కట్ చేసేసుకోవాలి రెండు పీసుల కింద విడివిడిగా.
చూడండి, ఇలా రౌండ్ అయితే ఎలా వేసుకున్నామో అలా ట్యాబ్లెట్ షేప్ని రౌండ్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాక చూసారు కదా, రౌండ్ వచ్చేసినాయి. పై పార్ట్ చిన్న స్టోన్ షేప్లో అనేది రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఇప్పుడు బ్యాక్ సైడ్ మనకు సపోర్ట్గా మన దగ్గర ఇంట్లో ఉండే పాత చోళీ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా చిన్న బైండింగ్ వైర్ అనేది దొరుకుతుంది షాప్లో. వీటిని గమ్ అప్లై చేసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న వాటికి బ్యాక్ సైడ్ అయితే ఇలా గుచ్చేసుకుంటే సరిపోతుందండి, అతుకుంటుంది. అలానే ఇంకొంచెం బైండింగ్ వైర్ తీసేసుకొని ముందుగా మనం తయారు చేసుకున్న రింగ్కి ఇలా నేను చూపించినట్లు సెంటర్లో ఇలా గుచ్చేసుకొని ఇలా రెండు వైర్ని దగ్గరికి చేసేసుకుంటే ఒక రింగ్లా తయారైపోతుంది. మనం చోలీకి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదు మనం ముందుగా చూపించాను కదండి ఇలా తయారు చేసుకున్న వాటిని ఇలా నేను చూపించినట్లు ఇక్కడ గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకుంటే దానికి దీనికి సరిపోతుందండి. చూసారు కదా, ఫైనల్గా లుక్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇలా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటికి పాత దిద్దులు తీసుకొని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు, వెయిట్లెస్గా ఉంటుంది. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. వేస్ట్ అనే పడేసే గమ్ బాటిల్తో. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.